హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు మన ఛానల్ అయితే వంకాయ వేపుడు చేయబోతున్నాను అండి. ఈ వంకాయ వేపుడు చేసుకోవడం చాలా ఈజీ అండి. ప్రాసెస్ ఏంటని చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకున్నాను. ఇందులోనే ఒక నాలుగైదు స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకున్నాను అండి. మనం వే వేపుడు కదా చేసుకుంటున్నాం, ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఒక ఐదు స్పూన్ల వరకు ఆయిల్ అనేది వేసేసుకున్న తర్వాత ఆయిల్ ఇటెక్కిన తర్వాత ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర అనేది వేసుకున్నాను. జీలకర్ర బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు జీలకర్ర వేగిపోయింది కదా, ఇందులోనే చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇక్కడైతే నేను అర కేజీ వంకాయలకి రెండు ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఉల్లిపాయలు ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకొని ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు కొద్దిగా వేగుతున్నాయి కదా, ఇప్పుడు ఇందులోనే ఉల్లిపాయల్లోనే ఒక అర టీ స్పూన్ వరకు ఉప్పు అనేది వేసుకున్నానండి. ఉల్లిపాయలు త్వరగా వేగితే కూడా మంచి కలర్ వస్తుంది, దానికోసం నేను ఉప్పు అనేది వేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు, ఒక ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. ఇప్పుడు వీటిలన్నింటిలో కూడా బాగా వేయించుకోవాలి. ఒక రెండు నుంచి మూడు నిమిషాలు వేయించుకున్నామంటే ఉల్లిపాయ కలర్ మారుతుందండి. ఇప్పుడు ఇందులోనే చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకున్నాను. ఇక్కడ నేనైతే ఒక ఎండుమిర్చి, రెండు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు కూడా బాగా వేయించుకోవాలి. కలర్ మారినంత వరకు బాగా వేయించాలండి. ఇప్పుడైతే ముందుగా నేను వంకాయ ముక్కల్ని పొడుగ్గా కట్ చేసుకొని ఉప్పు నీటిలన్నీ వేసుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు ఈ వంకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలాగ కడిగి పెట్టుకున్న వంకాయ ముక్కలన్నింటిని కూడా వేసేసుకోవాలి. ఇలాగ వేసేసుకున్న తర్వాత మొత్తం తాలింపు అంతా పట్టినట్టుగా కింద నుంచి మీద వరకు బాగా కలుపుకొని రావాలండి. ఇలాగ కలిపేటప్పుడే మనకు వంకాయ అనేది మగ్గుతుంది వేడికి. ఇప్పుడు ఇలా బాగా రెండు నిమిషాలు బాగా కలిపిన తర్వాత మూత అనేది పెట్టుకొని ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉంచేసుకున్నాం అంటే వంకాయ బాగా మెత్తగా మగ్గిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మసాలా ఏమేమి వేసుకోవాలో చూద్దామండి. ఇక్కడైతే నేను ఐదు ఎల్లుల్లిపాయలు రెబ్బలు వేసుకున్నాను. అలాగే ఒక గుప్పడంతా పల్లీలు కూడా వేసుకున్నాను. అలాగే చిన్న కప్పుతోనే ఒక రెండు మూడు స్పూన్ల వరకు నువ్వులన్నీ వేసుకున్నానండి. వీటిని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక అర టీ స్పూన్ వరకు ఉప్పు అనేది వేసుకున్నానండి. ఇక్కడ రెండు సార్లు ఉప్పు అనేది వేసాను కదా, ఇంకా కర్రీలో నేను ఎక్కడ కూడా ఉప్పు అనేది వేయలేదు. ఇప్పుడు వంకాయలు చూడండి, మూత తీసి చూసుకున్నామంటే వంకాయలు బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులోనే పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ వరకు కారం కూడా వేసేసుకున్నాను ఇక్కడే నేను. ఇప్పుడు పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఇప్పుడు ఆ పేస్ట్ని కూడా మొత్తం అంతా కూడా వేసేసుకోవాలి. ఇలా వేసి కలిపినప్పుడు అయితే మంచి స్మెల్ వస్తుందండి. ఎందుకంటే నువ్వులు, పల్లీలు, ఆల్రెడీ వెల్లుల్లి కూడా ఉన్నాయి కనుక మంచి కలరు, మంచి స్మెల్ అయితే వస్తుంది. మనం వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ వంకాయ వేపుడు అనేది. ఎవరైనా ఇప్పటివరకు ఈ వంకాయ ఫ్రై ట్రై చేయకపోతే ఈ వంకాయ ఫ్రై ఏ వంకాయ అయితే పర్వాలేదండి, మనము మగ్గించుకునే విధానంలో ఉంటుంది, మసాలా కలుపుకునే విధానంలో ఉంటుంది. ఈ మసాలా బాగా ముక్కలు పట్టేటట్టుగా బాగా కలుపుకొని చేసుకున్నాం అంటే వేడివేడి అన్నంలో రసం కానీ పప్పుచారు కానీ వేసుకొని తిన్నామంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది అండి. మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. కంపల్సరీగా రెండోసారి ట్రై చేయాలనిపిస్తుంది కర్రీని. కంపల్సరీగా మీరైతే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను వంకాయని బాగా కలిపేసానండి. వెల్లుల్లి పల్లీలు పేస్ట్ బాగా పట్టింది వంకాయ ముక్కలకి. ఇప్పుడు ఇందులోనే లాస్ట్గా కొద్ది కొత్తిమీర, కొబ్బరి తురుము, పచ్చి కొబ్బరి తురుము ఇక్కడ వేసుకున్నాను నేను. అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా వేసుకున్నానండి. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకున్న తర్వాత కూడా బాగా కలుపుకోవాలి. ఇవి కూడా బాగా పట్టేటట్టుగా వంకాయ ముక్కలకి కింద నుంచి మీద వరకు ఫాస్ట్గా కలుపుకోకూడదు, కానీ కొద్దిగా స్లో స్లోగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా చూపిస్తున్నాను కదండి, ఒక సైడ్ నుంచి అలాగా కలుపుతున్నాను నేను. ఒకరికొకరు కరివేపాకు బాగా కలిసినంత వరకు బాగా స్లోగా ఒక సైడ్ నుంచి బాగా కలుపుకోవాలండి. ఇలాగా ఒక రెండు నిమిషాలైనా కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఇక్కడైతే నేను ఉప్పు సరిపోయింది లేదని చూసుకుంటున్నానండి. ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోయింది, ఉప్పు అయితే ఎక్స్ట్రా పడలేదండి. ఒక స్పూన్ వరకు ఉప్పు అయితే పడింది. ఉప్పు అయితే నాకు సరిపోయింది కదా. ఇప్పుడు ఇందులోనే నేను ఉప్పు అంతా చూసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకున్నానండి. బాగా కలిపేసుకొని కొద్దిగా అయితే కూర అయితే అడుగు పెట్టిందండి. నీళ్ళైతే వేయలేదు కదా, ఇక్కడ ఆయిల్లోనే బాగా వేయించుకున్నాము. ఇప్పుడు దీన్ని ఇలా బాగా కలిపేసిన తర్వాత నేనైతే మూత పెట్టుకొని ఒక సిమ్లో పెట్టేసి ఒక ఐదు నిమిషాల వరకు అలా వదిలేసుకున్నాను. ఎందుకంటే ఐదు నిమిషాలు వదిలేసామంటే బాగా మసాలా బాగా పట్టి నూనె అనేది మీదకి తేలుతుంది. ఇక్కడైతే ఆ నూనె అనేది మీద తేలిందండి కొద్దిగా. ఇక్కడైతే మళ్ళీ ఒకసారి కలిపేసుకున్నాను మూత తీసుకొని. చూడండి, ఇక్కడ మీకు ఆయిల్ తెలుస్తుంది కదా, ఆయిల్ అనేది బాగా మీదకి తేలింది. ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే సర్వ్ చేసేసుకున్నాను. వేడి వేడి అన్నంలోకి పప్పుచారు వంకాయ ముక్కలు వేసుకొని మనం కానీ తిన్నామంటే చాలా చాలా టేస్ట్గా అనిపిస్తుందండి. ఎవరికైనా తెలియకపోతే ఈ రెసిపీని ట్రై చేయండి కంపల్సరీగా. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. సింపుల్గా మనకు వంకాయలు ఉండేటప్పుడు ఇంట్లో మిగతా ఉన్న వస్తువులతోనే మనం ట్రై చేయొచ్చు. నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.